ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి దేవుని పేరిట శుభాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు పరిశుద్ధ లేఖన భాగంలో నుంచి ఈరోజు గొప్పతనం మనము తెలుసుకోవాలి. శనివారం విశ్రాంతి దినం అనే రోజు మనకి ఈస్టర్కి ముందు రోజు వచ్చే రోజు శనివారం విశ్రాంతి దినం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈస్టర్కి ముందు శనివారం రోజు చాలామందికి మౌనంగాను అలాగే నిశ్శబ్దంగాను కూడా కనిపించవచ్చు. కానీ ఇది విశ్రాంతి అనేది ఆశ మరియు ఒక గమనించే రోజుకి ఒక శక్తి అన్నమాట. ఒక రోజు అంటే క్రీస్తు శుక్రవారం సిలువపై మరణించి సమాధిలో ఉంచబడ్డారు. శనివారం ఆయన శరీరం సమాధిలో ఉన్నప్పటికీ ఆత్మ అనేది పనిచేస్తుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆత్మ ఎలా పనిచేస్తుందంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం అరవై రెండవ వచనం, మరునాడు అనగా సిద్ధపరచు దినమునకు మరుసటి దినమున ప్రధాన యాజకులను పరిసయ్యులను పిలాతునొద్దకు కూడు వచ్చి. ప్రియమైన దేవుని బిడ్డలారా చూడండి, మరుసటి రోజు సిద్ధపరిచిన శనివా శనివారం పరిసయ్యులు పిలాతునొద్దకు వచ్చి సైనికులకు సమాధి కాపాడమని విన్నవించారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే శనివారం శనివారం ఆయన ఆత్మలో జీవింపబడి ఆయన చనిపోయిన వారికి ఒక సువార్త ప్రకటించడానికి వెళ్ళాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంటే శనివారం క్రీస్తు శరీరం సమాధిలో ఉన్నా కూడా ఆయన ఆత్మ అనేది పాత నిబంధనలో ఉన్న మరణించిన ఆత్మకు వెళ్ళి విమోచన సందేశాన్ని ప్రకటించింది. అంటే ఈరోజు మనం గుర్తుపెట్టుకోవాల్సిన రోజు ఏంటి అంటే ఆత్మీయ లోతు, అంటే ఆత్మతో మాట్లాడే మాట. శనివారం అనేది సబ్బాత్ అంటాం, విశ్రాంతి. యేసయ్య సిలువ పైన ఆయన పని పూర్తయ్యాక ఆయన సమాధిలో విశ్రాంతి తీసుకున్నట్టు ఇది సంకేతం. ఇది నమ్మకానికి కూడా ఒక పరీక్ష. శిష్యులు మరియు ఇతర అనుచరులు ఎవరైతే ఉన్నారో వారు నిరీక్షణతో ఉన్నారు. వారి ఆశలన్నీ శుక్రవారం నశించినట్టే. కానీ దేవుడు శరీరంలో ఉండి దేవుడు శనివారంలో పనిచేస్తున్నాడు. మానవ దృష్టికి ఇది కనిపించకపోయినా యేసు మరణించిన వారి ఆత్మలలో విమోచనకర్తగా ఉన్నాడు. ఇది ఒక రహస్యమైన శక్తివంతమైన ఒక దివ్య కార్యం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనకు నేర్పే బోధ ఏంటి అంటే, మన జీవితాల్లో నిశ్శబ్ద దశలకు దేవుడు ఎప్పుడూ కూడా పని చేస్తూనే ఉంటాడు. దేవుడు ఏది ప్లాన్ చేసినా కూడా అది మనకి కనిపించకపోయినా కూడా అది జరుగుతూనే ఉంటుంది. అలాగే నిరీక్షణలోనూ కూడా మనం ఎప్పుడూ కూడా దేవుని మీద విశ్వాసం అనేది కోల్పోకూడదు. ఈ వాక్యం ద్వారా మనం పేతురులో ఒకటి పేతురు మూడవ అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది కూడా చూస్తే ఒక మాట ఉంటుంది. ఆ మాట ఏంటి అంటే, ఆత్మలో జీవింపబడి ఆయన చనిపోయిన వారికి సువార్త ప్రకటించుటకు వెళ్ళెను. అంటే విశ్రాంతి దినము రోజున కూడా ప్రభువైన ఏ యేసు ప్రభు వారి ఆత్మ అనేది పని చేస్తూనే ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంటే ఈ విశ్రాంతి దినము రోజున మనం ఏం చేయాలి అంటే మన ఆత్మతోటి దేవుని ఆత్మతో జత చేసుకుని మనం దేవునితో మాట్లాడుతూ ఉండాలి. ప్రభువా ఎక్కడున్నావు, ప్రభువా రా నా దగ్గరికి, ప్రభువా నన్ను ఒకసారి కంట కనిపెట్టు అనుకుంటూ మనం ఈ శనివారం కూడా దేవుణ్ణి వదిలిపెట్టకూడదు. అలాగే శనివారం రోజు కూడా దేవుడికి విశ్రాంతి అనేది శరీరానికి తప్ప ఆత్మకి కాదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన మిక్కిలి మమ్మల్ని ప్రేమించే పరలోకపు తండ్రి, ఈ ఈ శనివారంలో కూడా ప్రభువా నీ శాంతిని ప్రభువా, నీ వాగ్దానాన్ని ప్రభువా మేము తెలుసుకోవడానికి ప్రభువా, అలాగే మేము కొన్ని సందర్భాల్లో నిరీక్షణగా ఉన్నాం తండ్రి. ఆ ప్రభువా ఆశలు కోల్పోతాం ప్రభువా, కానీ నీ పునరుత్థానాన్ని ప్రభువా సిద్ధం చేస్తున్నావు ప్రభువా. మళ్ళీ తిరిగి లేస్తానని వాగ్దానం చేసి ఇచ్చిన గొప్ప దేవుడు తండ్రి, మా జీవితంలో కూడా ప్రతి మౌన దశలోనూ కూడా ప్రభువా నువ్వు పని చేస్తున్నావు అన్న విశ్వాసాన్ని మాకు కలగజేయండి ప్రభువా. అలాగే ప్రతి ఒక్క బిడ్డకి కూడా ప్రభువా రేపటి దినాన్న నూతన పునరుత్థానంతో జీవించడానికి, నూతన శక్తిగా జీవించడానికి, నూతన జీవితాన్ని పాత సృష్టిని అన్ని వదిలేసి కొత్త జీవితానికి తెరపడేలాగా మమ్మల్ని సిద్ధపాటు కలగచేయండి ప్రభువా. రేపటి దినాన్న కూడా మేము నువ్వు లేచిన లేచే కార్యక్రమాన్ని కూడా మా గుండెల్లో మా హృదయాల్లో నింపుకునే విధంగా మాకు శక్తినివ్వండి. మా ప్రార్థన ద్వారా ప్రభువా మీరు మీరే మహిమ పొందుకున్నారని ఈ కొద్ది మాటల ద్వారా యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.